Welcome back to Ramappa academy YouTube channel. D S C వాయిదా పైన నిరుద్యోగులు చేస్తున్నటువంటి అశోక్ నగర్లో నిన్న జరిగినటువంటి గ్రూప్ టూ పైన జరిగినటువంటి వివాదమైనటువంటి స్పందనతోని తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు మంత్రులతో, విద్యావేత్తలతో కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి గ్రూప్ టూ తేదీని పోస్ట్ పోన్ చేయడానికి సన్నాహాలు ప్రభుత్వం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఏవైతే ఎగ్జామ్ డేట్స్ ఇచ్చారో ఆ ఎగ్జామ్ డేట్స్కి ధీటుగా గ్రూప్ త్రీ ఎగ్జామ్ డేట్ ఎప్పుడైతే ఉంటుందో ఈ గ్రూప్ టూ అభ్యర్థులు అందరూ కూడా ఈ గ్రూప్ టూ అభ్యర్థులు అందరూ కూడా గ్రూప్ త్రీ ఎగ్జామ్ రోజే గ్రూప్ టూకి గ్రూప్ త్రీకి వేరే కాకుండా ఒకే ఎగ్జామ్ పేపర్ పెట్టి ఫోర్త్ పేపర్ తెలంగాణ ఉద్యమ చరిత్రని తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఫోర్త్ పేపర్ని అటాచ్ చేయడం జరిగింది. ఆ ఫోర్త్ పేపర్ని తీసేసి గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఎగ్జామ్కి ఒకటే ఎగ్జామ్గా పెట్టి ప్రభుత్వం ఆ యోచనలో ఉంది. కాబట్టి నిరుద్యోగులారా, ఎవరైతే గ్రూప్ టూకి డేట్ అడుగుతున్నారో, ఎవరైతే గ్రూప్ టూకి వాయిదా వేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ వాళ్ళ యొక్క ఫలితం సాధించినట్టుగానే ఇప్పుడైతే ఈరోజు వచ్చినటువంటి సీఎం గారితో మాటలు వినబడుతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుందని ఆలోచన లేకుండా చదువుతూ చదువుకుంటూనే ఎట్ the same time రేపటి వరకు వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఈ పోస్ట్ పోన్ పైన వెయిట్ చేయాల్సిన అవసరం అవుతుంది. Thank you one and all.